హస్తంతో ఎర్ర సముద్రం దాటి, ఇన్ని అనుభవించి వారు పది పర్యాయాలు ఆయన ఇచ్చారు, కోపం పుట్టించారు. అందుకే దేవుడు వాగ్దానం చేశాడు, ఈ ఆరు లక్షలుగా లెక్కించబడినటువంటి కాల్బలంలో ఇద్దరు మనుషులు మాత్రమే, జాగ్రత్తగా వినాలి, ఇద్దరు మనుషులు మాత్రమే, అనగా కాలేబు యెహోషువ అనేవారు మాత్రమే కనాను దేశానికి వెళతారు, మిగతా వాళ్ళెవ్వరూ వెళ్ళరు. అయితే బిలో ట్వంటీ ఇయర్స్తో ప్రారంభమైన వాళ్ళు కనాను యాత్ర పూర్తయ్యేటప్పటికి, అరణ్య యాత్ర పూర్తయ్యేటప్పటికి అరవై ఏళ్ళ దగ్గరకు వచ్చారు కదా. వాళ్ళ జనసంఖ్యయు మరియు ఐగుప్తు విడిచిన తర్వాత పుట్టినటువంటి పిల్లలలో నూతన తరంలో ఇరవై సంవత్సరాలు పైబడినటువంటి వాళ్ళు కలిపి లెక్కించగా మళ్ళా ఆరు లక్షల ఐదు వేల మంది వచ్చారు. చాలామంది అనుకుంటారు ఐగుప్తు విడిచి వచ్చిన ఆరు లక్షల మంది కనానులో ఎంటర్ అయిన ఆరు లక్షల మంది ఒకళ్ళు అనుకుంటారు. కాదు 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 కాదు. ఐగుప్తు విడిచి వచ్చిన ఆరు లక్షల కాల్బలంలో ఇద్దరు మనుషులే ఉన్నారు, యెహోషువ, కాలేబు. మిగతా వారంతా కూడాను డెవలప్డ్ పీపుల్, వృద్ధి చెందినటువంటి జన సంతానం. వాళ్ళు కనానులోకి వెళ్ళారు. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది, దేవుడు తన మార్గాలను మోషేకు తెలియచేశాడు అన్నప్పుడు మోషే జర్నీస్ అన్నీ కూడాను దేవుడు చెబితే సాగినవి. బ్రదర్ భక్త సింగ్ గారని ఒక దైవ సేవకుడు హైదరాబాద్ పట్టణంలో ఉన్నాడు. ఆయన హైదరాబాద్ ఆయన కాదు, పంజాబ్ ఆయన. ఆయన దేవుడు నాతో చెబితేనే పనిచేస్తానని చెప్పి భీష్మించుకుని కూర్చున్న వ్యక్తి ఆయన. అంతటి ప్రార్థన తరాల్లో లేడు. ఆయన మోకరించిన చోట గో అని హెబ్రోను ప్రార్థన సమావేశాల్లో ఉన్న పెద్దలు చెప్పేవాళ్ళు మా చిన్నతనం. అటువంటి దైవజనుడు ఆయన దేవుడు నాతో మాట్లాడితేనే నా యొక్క ప్రతి మూమెంట్ అని ఆగిపోయేవాడు. ఆఖరికి కరపత్రికలు పంచడానికి కూడా గాడ్స్ గైడెన్స్ కోసం ఎదురు చూసేవాడట ఆయన. అలా గొప్ప గొప్ప కార్యాలు చేశాడు, చూశాడు. పుస్తకాల్లో మన చరిత్రలు చదవచ్చు. నేను ఎందుకు చెబుతున్నానంటే ఈ మాటలన్నీ కూడాను దేవుడు తన మార్గాలను ఒక్క మోషేకే కాదు, నీకు కనపరుస్తాడు. నీ జీవితంలో నాకు కూడా కనపరిచాడు. నేను ఎలా నడవాలో, నేను ఏ మార్గం ఎంచుకోవాలో, నేను ఎట్లా ప్రవర్తించాలో, నా ప్రవర్తన జస్టిఫై చేసుకోవాలో అవి నేను చూశాను. ప్రతి వ్యక్తిని దేవుడు నడిపిస్తున్నాడు.
వారు దాన్ని గుర్తుపట్టాలి. They must identify that. నాకు చాలా సంతోషం వేస్తుంది ఏమిటంటే, ఇంత కన్సర్న్ ఉందేంటి మన పట్ల దేవునికి. నేను మాట్లాడుతున్న మాటలు ప్రకృతి సంబంధమైన మనుషులకు వెర్రితనంగా కనిపిస్తాయి, ఏం మాట్లాడుతున్నాడు ఇతను అని. ఇంకొంచెం హేతువాదులైతే నేనేదో మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తున్నానని కూడా అనుకుంటారు. నా అనుభవాన్ని చెబుతున్నాను నేను. దేవుడు నడిపించిన అనుభవం చాలా ఆధ్యాత్మికంగా ఆనందాన్ని ఇచ్చేదిగా, భద్రతనిచ్చిందిగా ఉంటుంది. మోషే భక్తుడు వారిని నడిపిస్తూ ఉన్నప్పుడు అనేక సమస్యలు వారి జీవితాలకు వచ్చాయి. ఏ మార్గాన వాళ్ళు వెళ్ళాలి అనేది చాలా ఖచ్చితమైనటువంటి డైరెక్షన్ దేవుడిచ్చాడు. ఎదోమీయులతో ఒక సందర్భంలో యుద్ధం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎదోమీయుల పట్టణాల గుండా వెళ్ళిపోవాలి, స్ట్రైట్ రోడ్డు అలా ఉంది. మరి ఆ పట్టణం మీదుగా పోతే ఈజీగా వెళ్ళిపోవచ్చు. అందుకని అన్నాడు మోషే, అయ్యా మేము మీ దాయాదులమే కదా, ఎదోమంటే ఏశావు, యాకోబు సంతానం కదా, మేము అన్నదమ్ములం పిల్లలమే కదా మనందరం, కాబట్టి మేము మీ పట్టణంలో నుంచి రోడ్లను ఉపయోగించి వెళ్ళిపోతాం, ఆఖరికి ప్రక్కనున్న చెట్ల కొమ్మలను కూడా మేము ముట్టుకోము, మీ బావుల్లో నీళ్లు కూడా మేము చేదుకోము, మేము డిసిప్లిన్గా నడిచి వెళ్ళిపోతామయ్యా అని అంటే వాళ్ళు అన్నారు, మాకు కుదరదని యుద్ధానికి వచ్చారు. యెహోషువ నాయకత్వంలో యుద్ధాలు జరుగుతూ ఉండేవి మోషే కాలంలో. వాళ్ళ మీద పోదామని చెప్పి వాళ్ళు సిద్ధపడిపోతుంటే దేవుడు మాట్లాడాడు, వాళ్ళు మీ దాయాదులు, వాళ్ళ మీదకి మీరు వెళ్ళకూడదని. చాలా గొప్ప నీతి బైబిల్లో వర్ణించాడండి. వారి యొక్క స్వాస్థ్యం వారి ఇష్టం, వారు ఎలవ్ చేస్తే వెళ్ళాలి తప్ప వారిని దండటం కాదు. ధర్మం ధర్మంగా చెప్పాడు బైబిల్. అప్పుడు మోషేతో అన్నాడు, ఈ మార్గం వదిలి వేరే మార్గం పొమ్మన్నాడు. వాళ్ళు వేరే మార్గాన్ని వెళ్ళారు. కాబట్టి ఆ మార్గము చెప్పటం ఉంది చూశారు, దేవుడు చెప్పటమే. అలాగే ప్రత్యక్ష గుడారాన్ని దేవుడు మోషేకు అనుగ్రహించాడు. ఈ ప్రత్యక్ష గుడారం నమూనా పరలోకం నమూనా. పరలోకం నమూనా దేవుడు యొక్క ప్రణాళిక నమూనా. మీకు తెలుసునా ఇది? ప్రత్యక్ష గుడారం ఆవరణము, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం, ఈ రెండింటి మధ్య అడ్డు దీని ప్రవేశాలు చూసే ఇదంతా కూడా యేసు ప్రభు నెరవేర్చబడిన రక్షణ కార్యాన్ని సూచిస్తూ ఇవ్వబడినటువంటి భౌతికమైనటువంటి ఆలయం అది. యేసుక్రీస్తు ప్రభువు యొక్క శరీరం అనేటువంటి తెర చినుకుట ద్వారా దేవుని యొక్క సింహాసనానికి, కృపా సింహాసనానికి తెరువబడిన మార్గం ఏర్పడింది అనేది హెబ్రీ పత్రిక చెప్పింది. కనుక దేవుని యొక్క మార్గాలు మోషేకు కనపరచబడిన దానిలో ప్రత్యక్ష గుడార ప్రత్యక్షత మరొక గొప్ప కృపావరం. దేవుడు మోషేని నలభై సంవత్సరాలు కొండ మీదకి తీసుకుపోయి అక్కడ అతనిని సిద్ధం చేసి అతనికి దర్శనమిచ్చి అతనికి నమూనా ఇచ్చి కొండ దిగి వెళ్ళేట్టుగా చేశాడు. పది ఆజ్ఞలు రెండు పలకలపై దేవుడే తన చేత్తో వ్రాసి తన మార్గాన్ని కనపరిచాడు. ఇలా నడవండి, ఇలా బ్రతకండి అని రాశాడు. మీరు ఎవరి వివాహానికైనా వెళితే కొందరు భక్తులు చేసే పని చెబుతున్నాను. అందరూ గిఫ్ట్లు ఇస్తారు, కానీ కొందరు బైబిల్ ఇస్తారు. బైబిల్ ఎందుకు ఇస్తారంటే ఇలా నడవండి, ఈ బైబిల్లో ఉన్న దాని ప్రకారం నడవండి. బైబిల్ వాళ్ళకు దొరకవని కొనుక్కోవటానికి లేవని కాదు. వీరి ఉద్దేశం ఏమిటంటే బైబిల్ ఇచ్చినప్పుడు ఇదిగో ఇందులో ఒక మ్యాప్ ఉంది, ఆ రూట్ మ్యాప్లో వెళ్ళండి అని. మన జీవితమే ఒక ప్రయాణం. ఈ జీవన ప్రయాణంలో నడవవలసిన మార్గము దేవుడు మనకు తెలియజేస్తాడు. ఒక నిర్దిష్టమైనటువంటి మార్గము మానవ జీవితాలకు ఏర్పరచబడి ఒక గమ్యం కనిపిస్తుంది. ఆ గమ్యం ప్రభు అయిన యేసుక్రీస్తు. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయంలో చెబుతాడు, విశ్వాసమునకు కర్తయును దాన్ని కొనసాగించువాడును అయిన యేసు వైపు చూచుచు మీ ఎదుట ఉంచబడిన పందెపు రంగములో ఓపికతో పరిగెత్తమన్నాడు. కనుక మన గమ్యం సిలువ. యేసు యేసు వైపు చూస్తూ మన ముందున్న గమ్యం పరలోక రాజ్యం. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, నా కొరకు జీవ కిరీటం ఉంది, నీతి కిరీటం ఉంది. The aim is the crown of righteousness. నీతి కిరీటం కొరకైన పరుగు, అది మార్గం. Why I am living on this earth, నేను ఎందుకు బ్రతుకుతున్నాను? ఈ ప్రశ్న ప్రతిదినం నా హృదయంలో నేనుంచే అనుభవం నాకుంది. నేను ఎవరి కొరకు బ్రతుకుతున్నాను, నేను ఎందుకు బ్రతుకుతున్నాను? ఒకే ఆన్సర్ ఏంటంటే యేసు కొరకు బ్రతుకుతున్నాను, పరలోకం వెళ్ళటం కొరకు బ్రతుకుతున్నాము. కుటుంబాలు ఇవన్నీ కూడాను దేవుడిచ్చిన బాధ్యతలు, అవన్నీ ఆయన నిర్వర్తింపచేస్తాడు. కానీ మనం జీవిస్తున్నది ఎవరి కొరకంటే దేవుని కొరకు.
మోషే దేవుడు పిలిచినప్పుడు వెళ్ళిపోయాడు, దేవుడు ఉంచినంత కాలం ఉన్నాడు. మీకు విషయం చెప్పాలి, తొంభైవ సంకీర్తన మోషే గారు రాసిందే. తొంభైవ సంకీర్తనలో మోషే స్వయంగా రాశాడు, నరుని యొక్క ఆయుష్ డెబ్భై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు. అధిక బలం ఉన్న ఎనభయో ఏటనే మోషేకి దేవుడు ప్రత్యక్షమైంది. అంటే యాక్చువల్గా మోషే యొక్క అధిక బల సమయం కూడా పూర్తి అయిపోయింది. ఎక్స్టెండెడ్ వారంటీ లాగా ఎక్స్టెండ్ ఎక్స్టెన్షన్ ఇచ్చాడు నలభై సంవత్సరాలు దేవుడు. ఆ నలభై సంవత్సరాల్లో జరిగింది ఏమిటంటే దేవుని మార్గాలు మోషేకు కనపరచబడ్డాయి. ప్రియ దేవుని బిడ్డలారా, యేసే దేవుని మార్గం. కనుక యేసుక్రీస్తు ప్రభువు యొక్క ప్రత్యక్షత మోషే భక్తునికి అద్భుత రీతిగా దొరికింది, వాక్యము యొక్క రీతిగా దొరికింది, ఆయన సన్నిధి అతనికి దొరికింది. మోషేకి ప్రత్యక్షమైన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తే. బైబిల్ గ్రంథంలో యెహోవాగా చెప్పబడినటువంటి ఆయన ప్రీ ఇన్కార్నేటెడ్ జీసస్ క్రైస్ట్ మాత్రమే. ఈ మాట కొంతవరకు దేవదూషణలా అనిపించవచ్చు, కానీ దేవదూషణ కాదు, అది దైవ ప్రత్యక్షత. ఇది పరిశుద్ధాత్మని ద్వారా విశ్వసించిన వారికి అర్థమవుతున్నటువంటి అద్భుతమైనటువంటి సందేశం. కోట్ల మంది క్రైస్తవ విశ్వాసులు ఈ యొక్క ఆశ్చర్యకరమైన రెవల్యూషన్ ప్రత్యక్షత కలిగి ఉన్నాం. సోదరుడా సోదరి, దేవుడు మోషేకు మార్గాలు కనపరిచాడు. మన అవసరాలు తీర్చబడే మార్గము దేవుడు చూపిస్తాడు. మన ఆత్మీయ జీవితాలు వృద్ధి చేసుకున్న మార్గము దేవుడు చూపిస్తాడు. మోషే భక్తునికి నడవవలసిన అరణ్య మార్గములో నడవవలసిన ప్రాంతాలు చూపించాడు, నడిపించాడు. ప్రత్యక్ష గుడారం మీద నుండి ఆ మేఘం లేచినప్పుడు, షకీనా మేఘం అన్నారు, అది లేచినప్పుడు వారు ప్రయాణం ప్రారంభించేవాళ్ళు. ఆ మేఘం ప్రత్యక్ష గుడారం మీద నిలిచినప్పుడు వారు ప్రయాణం ఆపేసేవాళ్ళు. ఎర్ర సముద్రం దాటింది కూడాను ఆ యొక్క అగ్నిస్తంభం మేఘస్తంభం డైరెక్షన్లోనే దేవుడు తన మార్గాలు మోషేకు కనపరిచాడు. Moshe is the leader in that generation. ఆ తరంలో సమాజాన్ని నడిపించినటువంటి మహానాయకుడు మోషే అయితే, ఈనాడు మనల్ని నడిపిస్తున్న మహానాయకుడు యేసుక్రీస్తే.
ఆయన గొప్ప దేవుడు. ఆయనే స్వయంగా మన కొరకు దిగివచ్చి మనల్ని నడిపిస్తున్నాడు. ఇశ్రాయేలీయులకు తన క్రియలను కనపరిచెను. మార్గాలలో దేవుడు మోషేను నడిపిస్తుండగా కనబడిన క్రియలు వారికి విశ్వాసమును పెంపొందించుకున్నట్టుకు అనుగ్రహించబడిన రుజువులు. వారు చూచారు, కానీ అవిధేయులయ్యారు. వారు చూచి అవిధేయులయ్యారు. మన హృదయాలు మారాలి, మనము పాపము విసర్జించాలి, మన జీవితాలు శుద్ధి కావాలి, మన ఆత్మలు ప్రక్షాళన కావాలి, దైవ స్వరూపం మనలో ఏర్పడాలి, యేసునందు విశ్వాసం ఉంచాలి. ఇవి సాధ్యం. యెహోవా దయా దాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. ఇక్కడ దేవుడైన యెహోవాను గూర్చి వ్రాయబడుతున్న మూడు మాటలు గమనించండి. దయాపూర్ణుడు, దాక్షిణ్యపూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. మానవులకు భిన్నమైన లక్షణాలు ఇవి. మానవుడు పాపము చేసి ఈ లక్షణాలన్నింటినీ కూడాను పోగొట్టుకున్నాడు. దయ చూపించాలి, దాక్షిణ్యము చూపించాలి. కానీ ఈనాడు ఎందరూ దయ చూపిస్తున్నారు, ఎందరూ సహాయపడుతున్నారు? దయా దాక్షిణ్య పూర్ణుడు, పూర్ణుడు, సంపూర్ణుడు, సంపూర్ణముగా దయ చూపించువాడు, సహాయము చేసేటువంటి వాడు యెహోవా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క దయ ప్రతి మానవునికి అవసరం. ఆయన దయ చూపుటలో పూర్ణుడు కనుక ఆయన దయలో మనము ఎదిగే వారంగా ఉండాలి. ఆయన సహాయము పొందువారముగా మనము ఉండాలి. ఆయన దీర్ఘశాంతుడు. దీర్ఘశాంతుడు అంటే చాలా సహనం గలవాడు అని అర్థం. శాంతము, దీర్ఘశాంతము, శాంతము, దీర్ఘశాంతము, పేషెన్స్, ఓపికవంతుడు అన్నమాట దేవుడు. దేవుని యొక్క శాంతము ఎంత గొప్పదంటే, ఇశ్రాయేలీయులు దేవుణ్ణి శోధిస్తూ వచ్చారు.
ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, పది పర్యాయాలు. పది పర్యాయాలు శోధిస్తున్నప్పుడు దేవుడు వారిని నాశనము చేయగలిగిన శక్తి గలవాడై ఉండి ఆయనకు కోపం వస్తున్న అణుచుకుని శాంతము చూపి, దీర్ఘముగా శాంతము చూపి ఓర్చుకుంటూ వచ్చి తాను ఇచ్చిన వాగ్దానాల ప్రకారం తాను వారి పట్ల ప్రవర్తించాడు. యెహోవా దీర్ఘశాంతము గలవాడు. అదే దీర్ఘశాంతం ఆత్మఫలముగా యేసుక్రీస్తు నామమునందు విశ్వాసముంచిన వారికి అనుగ్రహించబడింది. ఇది గుర్తెరిగి మనము ప్రవర్తించుట నేర్చుకున్నప్పుడు మనం కూడా దీర్ఘశాంతం చూపించగలుగుతాము. మానవుడు పాపుల పట్ల అసహనంగా ఉంటాడు, కానీ దేవుడు పాపుల పట్ల దీర్ఘశాంతం కలిగి ఉంటాడు. ఒక విశ్వాసి ఎవరైనా పాపం చేస్తుంటే త్వరగా కోపడతాడు. దేవుడు ఒక అవిశ్వాసి పాపంలో ఉన్నప్పుడు అతని పట్ల ఓపిక కలిగి ఉంటాడు. వెంటనే తీర్పు తీర్చడు. వారికి చాలా సమయం ఇస్తాడు మారటానికి. వారు మారకపోతే ఆయన సమయం అయిపోయినప్పుడు శిక్ష ఉంటుంది తప్ప ఆయన ఓర్చుకునే స్వభావం గలవాడు. ఆదాము పాపము చేసినది మొదలు యేసుక్రీస్తు ప్రభువు శిలువ మీదకు ఎక్కి మానవ పాప పరిహారార్థం శిక్షను భరించి సంపూర్ణం చేసే వరకు కూడా పాత నిబంధన జనులను దీర్ఘశాంతం చేత ఆయన దర్శించాడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ పాపములను బట్టి నిన్ను అసహించుకోవటం లేదు, పాపాన్ని అసహించుకుంటున్నాడు. పాపివైన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన నీ పాపమునకు వెంటనే శిక్ష విధించటం లేదు, మారు మనసు పొందే అవకాశాన్ని ఇస్తున్నాడు. యెరూషలేమా, యెరూషలేమా, మీ మధ్యన చేయబడినటువంటి ఆశ్చర్య కార్యాలు సీదోనులో చేసి ఉంటే, తూరు ప్రాంతంలో చేసి ఉంటే అన్య ప్రాంతాలు ఎప్పుడో మారు మనసు పొందేవి, మీరు మారు మనసు పొందలేదు అన్నాడు ప్రభు. కనుక వారు మారు మనసు పొందకపోయినా వారి పట్ల తీర్పు రాకుండా ఆయన దీర్ఘశాంతమే చూపాడు. అందుకే ఆయన దయాదాక్షిణ్యపూర్ణుడు, దీర్ఘశాంతుడు. అంతేకాదు, కృప సమృద్ధిగా గలవాడు. కృపా సమృద్ధి గలవాడు అంటే కృపను సమృద్ధిగా కలిగినవాడు. పాపము ఎక్కడ విస్తరించెనో మరి అక్కడ కృప అధికముగా అపరిమితముగా విస్తరించెను. పాపము విస్తరించిపోయింది లోకమంతటా, కృప కూడా సమృద్ధిగా విస్తరించబడింది.
బైబిల్ గ్రంథంలో సొదొమ గొమొర్రాలు పట్టణాలు పాపంతో నిండిపోయినప్పుడు దేవుడు దిగివచ్చి దానిని చూచి నాశనం చేశాడు. నోవాహు దినాలలో మానవులు పాపం చేసి మార్గాలు చెరిపేసుకున్నప్పుడు దేవుడు వంద సంవత్సరాలు అవకాశం ఇచ్చి వారి మీద జలప్రళయాన్ని కురిపించాడు. నీవలే నావలే వేగంగా తొందరపడేవాడు కాడు దేవుడు. హండ్రెడ్ ఇయర్స్ టైం ఇచ్చాడు ఆ జనరేషన్ మారటానికి. సొదొమ గొమొర్రాల నుండి వెలుపటికి రావటానికి లోతుకు టైం ఇచ్చాడు. దేవుడు పాపులను రక్షించటానికి ఇష్టపడతాడు, పాపులు ఏరించటానికే ఇష్టపడటం లేదు. అదే మనం పరిశీలించుకోవాల్సిన విషయం. ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాడు, ఆయన నిత్యము కోపించేవాడు కాడు. ఇది ఆయన యొక్క ప్రేమను సూచిస్తోంది, ఆయన న్యాయాన్ని కూడా సూచిస్తోంది. ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాడు, ఎప్పుడు గొడవ పడేవాడు కాడు దేవుడు. కొందరు నిత్యం గొడవ పడతారు, కానీ దేవుడు అలా కాదు. ఆయన నిత్యము కోపించేవాడు కూడా కాడు. ఇన్సిడెంట్ ప్రకారం ఆయన స్పందిస్తాడు, క్యారెక్టర్ ప్రకారం ఆయన కృప చూపుతాడు. ఇది ఆయనలోని గొప్పతనం. మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలము ఇయ్యలేదు. ఎంత గొప్ప దేవుడు! పాపాన్ని బట్టి ప్రతీకారం చేయాల్సి వస్తే వెంటనే చేసేయాలి, కానీ అలా చేయలేదు. దోషాలను బట్టి ప్రతిఫలం ఇవ్వాల్సి వస్తే వెంటనే ఇవ్వాలి, కానీ అలా ఇవ్వటం లేదు. దాని వెనుక రహస్యం ఏమిటో తెలుసా? కృపా సమృద్ధి, దయా దాక్షిణ్య పూర్ణత, దీర్ఘశాంతం. ఈ మూడు సంపూర్ణ లక్షణాలు దేవుని యందు ఉన్నవై మన పాపములను బట్టి దోషములను బట్టి వెంటనే ప్రతీకారం, వెంటనే ప్రతిఫలం ఇయ్యటం లేదు. దేవుడు ఓర్చుకుంటున్నాడు. యోహాను సువార్త పదిహేడు అధ్యాయంలో అజ్ఞాన కాలములలో చూచి చూడనట్టుగా ఉన్న దేవుడు ఇప్పుడైతే అందరూ అంతటా మారు మనసు పొందాలని ఆజ్ఞాపిస్తున్నాడు అన్నాడు. అజ్ఞాన కాలంగా ఎంచాడు పాత నిబంధన కాలాన్ని. ఆ కాలమున పాపాన్ని బట్టి ప్రతీకారం వెంటనే చేయలేదు, దోషాన్ని బట్టి ప్రతిఫలం వెంటనే వేయలేదు. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. ఇది ఆయన క్యారెక్టర్. ఆయన యందు భయభక్తులు కలిగిన వారి మీద ఆయన యొక్క కృప అత్యధికంగా ఉంది. కంపారిజన్ ఏమిటంటే పోలిక, ఆకాశము కంటే సింహ ఆకాశము భూమి కంటే ఎంత ఉన్నతంగా ఉందో అంత అత్యధికంగా కృప అనుగ్రహించబడుతోంది. భూమి ఎక్కడా, ఆకాశం ఎక్కడా, కొలత లేదు. కొలత లేనంతగా కృపను అత్యధిక అని అన్నాడు. భయభక్తులు కలిగినటువంటి వారికున్న దీవెన చాలా గొప్పది. దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటే అన్ని ఆశీర్వాదాలకు, జ్ఞానానికి, ఆరోగ్యానికి, ధన సంపదకు, ఘనతకు అన్నిటికీ అది మార్గం అవుతుంది. దేవుని భయం గలవాడు పాపాన్ని అసహించుకుంటాడు. దేవుని భయం గలవాడు ఆయన బిడ్డగా జీవిస్తాడు. తూర్పుకి పడమర ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంతగా దూరపరిచి ఉన్నాడు. తూర్పు పడమర ఆపోజిట్ డైరెక్షన్స్, ఎన్నడూ కలవవు. ఎంత దూరము? అన్లిమిటెడ్. ఎంత దూరము? కనుక్కోలేనంత దూరము. అలాగన మనకు పాపానికి ఎడమ కలుగు చేశాడు అన్నాడు. అంటే కంప్లీట్ ఫర్గివ్నెస్. దేవుడు విశ్వాసి యొక్క పాపాన్ని జ్ఞాపకం చేసుకోడు, క్షమిస్తాడు. విశ్వాసి క్షమాపణ కోరుకుంటాడు, దేవుడు క్షమించేస్తాడు. తూర్పుకు పడమర ఎంత దూరమో, పడమటికి తూర్పు ఎంత దూరమో అంత దూరం పెడతాడు. మనలను మన పాపమును విడదీయగలిగిన వాడు దేవుడు అక్కడే. మనము మన పాపము నుండి తప్పించుకోలేము, మనము మన పాపము నుండి దూరంగా పోలేము. దేవుడు చేసిన ఆ ప్రొఫీసియేషన్ ద్వారా, సిలువలో ఆయన చేసిన కార్యము ద్వారా పాపాన్ని దేవుడు మనకు దూరం చేశాడు. ఇది విశ్వాసం ద్వారా భక్తుడు ఆనాడే అనుభవిస్తున్నాడు. వారు యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు పాత నిబంధన భక్తులందరూ ఎదురు చూచారు. కానీ వారు ముందస్తుగా మరణించిన నిరీక్షణ కలిగిన వారుగానే మరణించారు, విశ్వాసం కలిగిన వారుగానే మరణించారు. అట్టి వారి దేవుడనని అనిపించుకుంటూ దేవుడు కూడా సిగ్గుపడడని హెబ్రీ పత్రిక సాక్ష్యం ఇస్తోంది. తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును. ఈ మాట మీకు ఎలా ఉంది? తండ్రి కుమారుని పట్ల జాలి పడతాడు. కుమారుడు బలహీనుడైనప్పుడు, కుమారుడు ప్రక్కదారి పట్టినప్పుడు, కుమారుడు మాట విననప్పుడు, అతనికి ఎదురవుతున్న పరిస్థితులు చూచిన దేవుడు, ఒక తండ్రి ఎలాగూ జాలి పడతాడో దేవుడు అలాగూ జాలి పడతాడు. తండ్రి కంటే ఎక్కువ జాలి పడేటువంటి దేవుడు. జాలి పడుతున్నాడు అని అన్నప్పుడు ఆ జాలి యొక్క ప్రతిఫలం ఏ విధంగా ఉంటుంది? ప్రత్యుపకారం ఏ విధంగా ఉంటుంది? క్షమాపణ వైపు నడిపిస్తుంది.
మనము నిర్మించబడిన రీతి ఆయనకు తెలిసే ఉంది. మనము నిర్మించబడిన రీతి ఆయనకు తెలిసే ఉంది. మనం మంటివారమని ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మనం ఎలా నిర్మించబడ్డాం? నేల మంటి నుండి తీయబడ్డాం. నాసిక రంధ్రంలో ఊపిరి ఊదబడి జీవించే ప్రాణి అయ్యాడు ఆదాము. ఆదాము నుండి మనం లోనికి అతనికి ఈలో వచ్చాం. కనుక వాక్యం చెబుతోంది, మనం మంటి వారము. మనం మంటి నుండి తీయబడ్డాం. అది ఆయనకి జ్ఞాపకం ఉంది. తిరిగి మన్నైపోతాం. నుండి తీయబడి మనిషిగా మారి మనిషి ఉన్న మనిషి మంటిగా మారుతాం. ఇది ఎరిగిన దేవుడు జ్ఞాపకం చేస్తూ కేవలం మనం మంటి వారమని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అనేక మంది భౌతికంగా తనువు చాలిస్తూ మట్టిలో కలిసిపోతున్నారు. ఈ వేసవి కాలంలో చాలా డెత్స్ సంభవించాయి. చాలామంది ఎండ తీవ్రతకు వృద్ధులు, వ్యాధిగ్రస్తులు వెళ్ళిపోయారు. వృద్ధులు, వ్యాధిగ్రస్తులు మరణమయ్యారు. కారణం ఏమిటి? వారు మట్టిలో కలిసిపోయారు.
గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.